భారతదేశం వివిధ మతాల సమ్మేళనం అంటారు. ఎక్కడ లేని నీతులంతా కూడా హిందువులకే చెప్తారు. ఇది హిందూ దేశం కాదు, సెక్యులర్ దేశం అంటారు. మత ప్రాతిపదికన దేశం ముక్కలైపోయినా కూడా ఇది హిందూ దేశం కానే కాదు అని అంటారు. లేచినప్పటి నుంచి పడుకునేదాకా హిందువులకే నీతులు చెబుతారు. చదువుకునే పుస్తకాల్లో జాతి వ్యతిరేకతను, ధర్మ వ్యతిరేకతను, సనాతన ఆచార వ్యతిరేకతను అలాగా విషబీజాలతో నింపుతారు. ఇవన్నీ వెరసి సిచ్యువేషన్స్ గమనిస్తూ ఉంటే అవుట్ ఆఫ్ కంట్రోల్ అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి భయమేస్తూ ఉంటుంది. ఎన్నో ఉన్నాయి ఉదాహరణలు, చెప్పలేము. పాఠ్యపుస్తకాల్లో ఏమో సనాతన ధర్మ ఆచారాలన్నీ మూఢనమ్మకాలు అనేలాగా పిల్లలకు నూరిపోస్తూ ఉన్నారు. వాళ్ళు పెద్దోళ్ళు అయ్యాక ఆటోమేటిక్గా మతమన్నా మారుతారు, లేదా ఈ మనల్ని మనమే హే హేట్ చేసుకునే సిచ్యువేషన్స్ని వాళ్ళు క్రియేట్ చేస్తారు. ఒక ఉదాహరణ, ఈ మధ్య జరిగినటువంటి ఘటన. కొంపెల్లిలోని ఒక స్కూల్లో అయ్యప్ప మాల వేసుకున్నాడని చెప్పేసి ఓ విద్యార్థిని క్లాస్ రూమ్కి అనుమతించకుండా ఓ స్కూల్ యాజమాన్యం ఇంటికి పంపించేసింది. Delhi World Public School in Kompally, Telangana expels Hindu student for wearing Ayyappa Mala. ఇప్పుడు హిజాబ్ వేసుకొని మేము స్కూల్కి వెళ్ళడం, యూనిఫామ్ని మేము వ్యతిరేకిస్తాం, హిజాబులు కూడా వేసుకుని వెళ్తాం అనుకునే వాళ్లకు సంఘీభావంగా ఉన్న వాళ్లే తిరిగి ఏం చెప్తారంటే, ఇది అయినా అయ్యప్ప మాల వేసుకొని పిల్లాడు స్కూల్కి వెళ్ళడం ఏంటి, ఇంట్లో ఉంచుకోవాలి అలాంటివన్నీ అని చెప్తారు. ఎవరో కాదు, అయ్యప్ప మాల దీనికి సంబంధించి ఈ మధ్య ఒక అంబాసిడర్లా తయారైపోయినటువంటి ఒక గురుస్వామి ఉన్నాడు. ఆయన పేరు వెంకటేష్ శర్మ, వెంకటరావు శర్మ సంథింగ్ ఏదో ఉంది. ఆయన నోటికి వచ్చింది మాట్లాడతాడు. ఇలాగే ఒక స్కూల్ పిల్లడి విషయంలో ధర్మ సందేహాల రూపంలో కొంతమంది భక్తులు అడిగారు, అయ్యప్ప భక్తులు అడిగితే స్కూల్ వరకు స్కూలు, స్కూల్కి మాలేసి పంపించడం ఏంటని సాక్షాత్తు ఇక్కడ ఒక అయ్యప్ప గురువుగా చెప్పుకునేటటువంటి గురుస్వామిగా చెప్పుకునే వ్యక్తి మాట్లాడుతూ ఉంటే ఇంకెవరిని చెప్తాం మనం, ఎవరిని అడుగుతాం మనం? సరే, అది పక్కన పెడితే ఈ పిల్లోడిని ఎంత దారుణంగా అవమానపరిచారంటే, మాల వేసుకుని వెళ్ళినందుకు కనీసంలో కనీసం కొన్ని ఇంకో కోణంలో ఇంకో కోణంలో గౌరవప్రదంగా వ్యవహరించుంటే బాగుండేది. లైబ్రరీలో కూర్చోబెట్టేశారు ఈ బాబుని. కూర్చోబెట్టేయడంతో పాటు కొన్ని గంటల పాటు మాట్లాడనివ్వకుండా చేశారు. పేరెంట్స్ ఏమో ఫోన్ చేస్తే వచ్చి తీసుకువెళ్ళండి మీ బాబుని, అసలు మాల ఎవడు వేయమన్నాడు అని చెప్పేసి ఆ స్టాఫ్ మాట్లా మాట్లాడుతూ ఉన్నారు. ఆడియో కాల్స్ కూడా ఉన్నాయి. ఎంత హెడస్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారంటే అతనేదో పెద్ద తప్పు చేసినట్టు ఆ చిన్న పిల్లోడు లేకపోతే ఆ పిల్లోడు తల్లిదండ్రులు వచ్చి తీసుకువెళ్ళండి అంటే, నువ్వు స్కూల్కి బస్సులో తీసుకువెళ్ళవు, మళ్ళీ బస్సులో దించు అని చెప్పేసి ఆ పేరెంట్స్ అంటే దానికి కూడా గడుసుగా సమాధానం చెప్పారు. అంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామో చూడండి. ఏది వివక్ష అసలు ఇక్కడ మాట్లాడుకోవాలనుకుంటే ఏది వివక్ష, ఎవరి మీద ఉంది వివక్ష? ఫోబియా అనేది ఏ మతంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంది? అయ్యప్ప దీక్షా వస్త్రాలు ధరించాడని చెప్పేసి ఈరోజు ఒక స్కూల్ పిల్లోడిని, ఒక్క పిల్లోడినే కాదు చాలామంది చాలా స్కూల్స్లలో ఇదే బిహేవియర్. కనీసం తాత్కాలికంగా కూడా మత వస్త్రాలు ధరించకూడదు అనే నియమం ఒక్క హిందువులకు మాత్రమే ఎందుకు?
శాశ్వతంగా హిజాబులు వేసుకుని వెళ్ళడం ఓకే, తాత్కాలికంగా కేవలం కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే, మాలధారణ సందర్భాల్లో మాత్రమే పిల్లలు మాత్రం దీక్షా వస్త్రాలు ధరించకూడదా? ఇటువంటి అర్థం కాని ద్వంద్వ ప్రమాణాల సెక్యులరిజం దశాబ్దాలుగా పాటిస్తూ ఉండటం, దానిపైన హిందువులు మన హిందువులు మౌనంగా ఉండటం వల్లే దేశంలో ఈ దీన హీన పరిస్థితి నెలకొంది.